Audio Jungle. Audio Jungle.
గుంటూరు ప్రజలందరూ కూడా దీపావళి పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ దీపావళి పండుగని భక్తి శ్రద్ధలతో అందరూ జరుపుకోవాలని, ముఖ్యంగా బాణసంచా కాల్చే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని, ఆరోగ్యవంతమైన అపాయాలు లేకుండా దీపావళి పండుగ అందరూ భక్తి శ్రద్ధలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రస్తుతం ఈ జిఎస్టీ మీద ఏమైనా చెప్తాను రెండు ముక్కలు. సూపర్ జిఎస్టీ సూపర్ ఎక్స్ ఉంది దాని మీద.
సూపర్ జిఎస్టీ అనేది చాలా గొప్ప కార్యక్రమాన్ని ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దీనిలో ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలకి చాలా వెసులుబాటు కలిగే విధంగా చేయడం జరిగింది. నిత్యావసర వస్తువులు, ముఖ్యంగా ప్రతిరోజు నిత్యం మనం వాడుకునే వస్తువుల మీద జిఎస్టీని పూర్తిగా తగ్గించడం వల్ల ప్రతి మనిషి ఒక నెల జీ నెల జీవితం గడిపే విధానంలో ఈ జిఎస్టీ వల్ల పదిహేను వేల రూపాయల వరకు ఆదా అవుతుందని అందరూ గుర్తించాలి. ఇది ఒక ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ తీసుకున్న నిర్ణయాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు అక్కడ మరి మాట్లాడి మొత్తం దేశానికే ఈ వెసులుబాటు కల్పించే దాంట్లో కృషి చేసి నన్ను చంద్రబాబు నాయుడు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆయన విజను చంద్రబాబు నాయుడు ఎలా ఉంటుందంటే ఒక్కసారిగా రాత్రి రాత్రి పనులు జరిగే విధంగా ఆయన ఆలోచించరు. సుదీర్ఘకాలంగా ప్రజలకు ఉపయోగపడే పనుల మీద దృష్టి పెట్టి చేసేటువంటి విజన్ ఉన్న మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. సీఎం అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏం చేయాలనే తపంతో ఉన్నారు తప్ప అధికారాన్ని ఆయన అనుభవిస్తున్నట్టుగా మీరు ఎక్కడ గమనించడం గమనించాలి మీరు. ఎందుకంటే ఆయన ప్రజలకి ఏదో చేయాలనే తపంతో ఇంత వయసులో కూడా ఒక యువకుడి కన్నా ఎక్కువగా మరి ఢిల్లీకి ఇప్పుడు ఎన్నోసార్లు ఎన్నిసార్లు వెళ్ళారు, ప్రతిసారి ఏదో ఒకటి సాధించుకుని వస్తూనే ఉన్నారు. రాజధానిని డెవలప్ చేయడానికి చేస్తున్న కృషి చాలా గొప్పది. మరి అంత పెద్ద రాజధానిని ఈ దేశంలో లేనటువంటి గొప్ప రాజధానిని తీసుకురావాలని, ఢిల్లీ కన్నా మించిన రాజధాని ఏర్పాటు చేయాలని ఆయన ఉన్న తపన మన రాష్ట్ర ప్రజలందరికీ అటువంటి ముఖ్యమంత్రి దొరకటం మన అదృష్టంగా భావించాలి. అదే కేంద్రం నుంచి తీసుకొస్తున్న నిధులే కాకుండా ఈ దేశవ్యాప్తంగా కేంద్రాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏదైతే ప్రజలకి మరి ఈ దేశ ప్రజలకు ఉపయోగకరమైనటువంటి నిర్ణయాలు జరగాల, నిర్ణయాలు తీసు అమలు చేయడంలో కూడా ఆయన పూర్తిగా మరి మోడీ గారితో కలిసి ప్రయాణం చేస్తూ తీసుకుంటున్నటువంటి ఈ సాహసోపేత నిర్ణయాలన్నీ కూడా రానున్న తరాలకి ఎంతో ఉపయోగకరంగా ఉండే విధంగా మరి ఎన్నో పథకాలను ఆయన తీసుకొస్తూ ముందుకు వెళ్తున్నారు. దానిలో భాగంగా జిఎస్టీ విషయంలో చాలా పెద్ద గొప్ప మరి నిర్ణయం చేయడం జరిగింది. ఇది ఎంత రిలీఫ్ అంటే మధ్య కుటుంబ